రోడ్డు భద్రత నియమాలను పాటించి ప్రమాదాలను అరికట్టాలి: మంత్రి కొండా సురేఖ. రోడ్డు భద్రత నియమాలను పాటించి ప్రమాదాలకు దూరంగా ఉండాలని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు కొండా సురేఖ అన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవం సందర్భంగా వరంగల్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోచం మైదాన్ నుండి ఎంజీఎం ఆసుపత్రి వరకు నిర్వహించిన రెండు కిలోమీటర్ల ద్విచక్ర వాహనాల ర్యాలీని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జాతో కలిసి మంత్రి కొండా సురేఖ ప్రారంభించారు. స్వయంగా మంత్రి కొండా సురేఖ హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాన్ని నడిపారు. ఈ సందర్భంగా పత్రికా మీడియా ప్రతినిధులకు హెల్మెట్లను మంత్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాల సందర్భంగా రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ద్విచక్ర వాహనదారులు హెల్మెట్లు తప్పకుండా ధరించాలని, మద్యము సేవించి వాహనాలను నడపవద్దని, వాహనం నడిపితే నడిపే క్రమంలో సీటు బెల్ట్ ధరించాలని, ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంజీఎం సూపరింటెండెంట్ మురళి, నెహ్రూ యువ కేంద్ర అధికారి అన్వేష్, పోలీస్ శాఖ సిబ్బందితో ఆయా శాఖ అధికారులు, జర్నలిస్టులు, స్వచ్ఛంద సంస్థలు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి. యాక్సిడెంట్స్ అవడమే కాదు, స్పాట్ డెడ్ అవుతా ఉన్నారు. దానివల్ల కుటుంబాలు కుటుంబాలు కూడా నలుగురేసి ఐదుగురేసి చనిపోతున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా ఎదుటి వాళ్ళు అజాగ్రత్తగా వచ్చినప్పుడు జడి జరిగే అనర్థాలే ఎక్కువగా ఉంటా ఉన్నాయి. కాబట్టి మరి టూ వీలర్స్ వాళ్ళు అయితే మరీ నెగ్లెక్టెడ్ గా అడ్డదిడ్డంగా వెళ్ళిపోతా ఉంటారు, ట్రిపుల్ రైడింగ్ లో వెళ్తా ఉంటారు, వితౌట్ హెల్మెట్ వెళ్తా ఉంటారు, వాళ్ళు వెళ్తూ ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు. ఫోన్లు మాట్లాడుకుంటూ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళ సంఖ్య చాలా ఉంది. వాళ్ళను రోజు కోల్పోతా ఉన్నాం. కాబట్టి మన ప్రాణం ఒక్కటి మనం ఒక్కరమే కాదు, మన వెనకాల మన కుటుంబం ఉంటది, మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనం లేకపోతే వాళ్ళు తెల్లారి వాళ్ళ జీవితం ఎట్లా ఉంటుందో ఒక్కసారి మనం ఆలోచించుకొని జాగ్రత్తగా నడపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ ఒక వారోత్సవాలు అన్నదాన్ని మంత్ ఒక మంత్ వరకు కూడా ఈరోజు పొడిగిచ్చారు అంటే దీని ఇంపార్టెన్స్ ఏంటో అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, నాకు ఒక కుటుంబం ఉంది, నేను బాగా ఉంటేనే నా కుటుంబం బాగుంటుంది అనేటువంటి దృక్పథంతో మీరు ముందుకు వెళ్ళాలి. పిల్లలు, యూత్ పిల్లలు కూడా మీరు వెళ్ళేటప్పుడు మా అమ్మ నాన్న ఉన్నారు, నన్ను కనిపించారు, నా మీద ఆశలు పెట్టుకున్నారు, నేనేమన్నా అయితే వాళ్ళు మరి భరించలేరు, వాళ్ళు జీవితాంతం బాధపడతారు అనేటువంటి ఒక మరి ఆలోచనతోటి వాళ్ళు కూడా హెల్మెట్స్ పెట్టుకొని వెళ్లాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ అదే విధంగా ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేస్తా ఉంటారు, వెనక నుంచి కూర్చొని ఇంకా స్పీడ్ గా పోనీరా, ఇంకా స్పీడ్ గా పోనీరా అంటా ఉంటే మీరు కూడా వెళ్ళిపోతా ఉంటారు. దానివల్ల జరిగేది మీకే అనర్థం జరుగుతది. అట్లా పోకుండా దయచేసి బర్త్డే పార్టీలని అవని ఇవ్వకునే వాళ్ళు కాదు, అంటే అప్పుడు అట్లా ఉండేది అన్నట్టు పరిస్థితులు. కానీ ఈ రోజు ఎవరు యాక్సిడెంట్ అయినా కూడా వెంటనే తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. లేకపోతే అప్పుడే ఎవరు ముట్టుకున్నారు వాళ్ళని కూడా పదిసార్లు పిలిచి పోలీస్ స్టేషన్లకి ఇబ్బంది జరిగేది. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మనం కూడా రోడ్డు ఎమ్మెల్యే వెళ్ళేటప్పుడు చాలా మంది ఎవరైనా కింద పడిపోతే చూడనట్టుగా కూడా వెళ్ళిపోతారు. అది కూడా కరెక్ట్ కాదు. మనం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో అదే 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 ప్లేస్ లో మన వాళ్ళు ఉంటే ఏంటి అనే పరిస్థితి ఆలోచించి అవసరమైతే మన వెహికల్లోనైనా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి తీసుకుపోయి ఆ ప్రాణాన్ని రక్షిస్తే ఒక కుటుంబాన్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. ఇటువంటి ఆలోచన కూడా మీలో ఉండాలి. మరి కొంత సేవ, సమాజ సేవ కూడా ఉండాలి అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా మరి ఇక్కడ ప్రమాణం చేపిస్తారు అనుకుంటా. ఇప్పుడు ప్రమాణం.
అందరికీ హెల్మెట్స్ ఇస్తున్నాము. హెల్మెట్ అంటే సేఫ్టీ. రోడ్ మీద ఎవరు హెల్మెట్ పెట్టిపోతే definitely there is seventy five to eighty percent chances that life will be save. ఈ అందరు తెలిసినప్పుడు కూడా మనము చాలా అంటే తెలిసి చాలా ఇది మిస్టేక్ చేస్తున్నాము, ఎందుకు మనం పెట్టట్లేము. సో అందరు పెట్టాలి. ఈ ప్రచారం చేసుకోవడానికి, అందరికీ కమ్యూనికేట్ చేసుకోవడానికి విలేకర్స్ తో మంచి ఎవరు లేరు. ఎందుకు మీరే పెట్టిపోతే అందరికీ మీరు ఒక రోల్ మోడల్ గా ఉంటారు. అదే విధంగా పోలీస్ ద్వారా చేసిన ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా అందరికీ తెలిసిపోతుంది. డెఫినెట్లీ హెల్మెట్ లేకున్నా మీకు పనిష్మెంట్ ఉంటది, ఇది అందరు తెలిసిపోవాలి. ఎందుకు ఇది మీ లైఫ్ గురించి ఉంది, మీతో సహా మీ ఫ్యామిలీకి మంచి గురించి మనము ఇది ఎన్ఫోర్స్ చేస్తున్నాము. సో మేడం, ఈ ప్రోగ్రామ్ కి భాగంగా మీరు వచ్చారు. Thank you madam. I request you to share your valuable thoughts.